Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. నవంబర్లో టెట్ నోటిఫికేషన్. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఇన్ సర్వీస్ టీచర్లు మరియు టీచర్ ఉద్యోగానికి అర్హత సాధించడానికి ప్రతి ఒక్కరూ రాయాల్సిన టెట్ నవంబర్లో రిలీజ్ కావడం జరుగుతుంది. దానికి ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ టెట్ జీవోలో మార్పుల కోసం సర్కారుకు ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎందుకు అంటే పేపర్ 2లో బయాలజీ వాళ్ళు మ్యాథ్స్ రాస్తారు లేరు, కష్టమవుతుంది. క్వాలిఫై టీచర్స్ అందరూ క్వాలిఫై కావాలి కాబట్టి క్వాలిఫై కాకపోతే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలని సుప్రీంకోర్టు చెప్పింది. మన పెద్దలు దాన్ని దాదాపుగా పరిష్కరిస్తారని మనం ఆశిస్తున్నాం. కానీ ఎవరో వస్తారు చేస్తారనే బదులు కంటే మనం ముందు జాగ్రత్తగా ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ అయ్యి కొంచెం జస్ట్ క్వాలిఫై అయితే అయిపోతుంది. ఇప్పుడు టీచర్లు రాస్తారు, తర్వాత డిఎస్సి ఉంది కామన్, ప్రతి ఒక్కరూ ప్రిపరేషన్లో ఉండడం ఉత్తమం. దానికి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నోటిఫికేషన్ వచ్చే నెల అంటే నవంబర్లో రిలీజ్ కానున్నది. దీనికి సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇన్ సర్వీస్ టీచర్లు టెట్ క్వాలిఫై కావాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో టెట్ జీవోలో మార్పులు చేయనున్నారు. ఏటా 2 సార్లు టెట్ నిర్వహించాలని నిబంధన ఉంది. కానీ గత బీఆర్ఎస్ సర్కారు ఆ నిబంధనను పక్కన పడేసింది. 10 ఏళ్లలో కేవలం 4 సార్లు మాత్రమే నిర్వహించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అది అధికారంలోకి రాగానే ఏటా 2 సార్లు తప్పనిసరిగా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. ఇప్పటికే 2 సార్లు టెట్ నిర్వహించగా తాజాగా మరో నోటిఫికేషన్ ఇవ్వాలని అధికారులు చర్యలు మొదలుపెట్టారు. గత ఏడాది మాదిరిగానే నవంబర్ నెలలో టెట్ నోటిఫికేషన్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. సుప్రీం తీర్పుతో టీచర్లకు తప్పనిసరి టెట్. ఇప్పటిదాకా కేవలం 2011 తర్వాత టీచర్ ఉద్యోగం చేయాలంటే టెట్ క్వాలిఫై కావాలనే నిబంధన టెట్ జీవోలో ఉంది. ప్రస్తుతం దాంట్లో సుప్రీంకోర్టు తీర్పును అనుగుణంగా సవరణలు చేయాల్సి ఉంది. ఇన్ సర్వీస్ టీచర్లకు ప్రమోషన్కు టెట్ క్వాలిఫై తప్పనిసరి అనే అంశాలను దాంట్లో పేర్కొంది. ఈ సవరణ చేయాలని కోరుతూ స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినట్లు తెలిపింది. దానిపై ఆ జీవో రాగానే వచ్చే నెలలో నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నారు. వచ్చే ఏడాది జనవరిలో రాత పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ తప్పనిసరి అనే అంశాన్ని సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. ఈ రెండు వేరువేరు గానే కొనసాగుతాయని, టెట్ నోటిఫికేషన్ వచ్చే నెలలో రిలీజ్ చేస్తామని విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు చెప్పారు. క్వాలిఫై అయితేనే ప్రమోషన్లు. ప్రస్తుతం సుప్రీంకోర్టు తీర్పుతో టీచర్లు టెట్ రాసేందుకు సమాయత్తం అవుతున్నారు. గతంలో ప్రమోషన్లకు కూడా అవసరమని హైకోర్టు ఆదేశించింది. దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ సుప్రీంకోర్టు ఆదేశంతో ఇక టెట్ పరీక్ష రాయాల్సిందేనని చాలామంది డిసైడ్ అయ్యారు. ఇన్ సర్వీస్లో ఉన్న సుమారు 45,000 మంది 2 ఏళ్లలో తప్పనిసరిగా క్వాలిఫై కావాల్సిందే ఉంది. ప్రమోషన్లకు పోటీ పడే వారిని కలుపుకుంటే 60,000 మంది వరకు ఉంటారు. వారంతా ఈసారి టెట్ రాసే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు నేపథ్యంలో ప్రతి ఒక్కరూ టెట్ రాయాల్సిన అవసరం ఉంది. దానికి నవంబర్లో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. టెట్కు సంబంధించిన అన్ని రకాల పుస్తకాలు మన సాయి GANESH BOOKSTALL MANCHERIAL అందు లభ్యమగును. టెట్ మరియు డిఎస్సి గ్రూప్ 1 అన్ని రకాల పుస్తకాలు మన వద్ద అందుబాటులో ఉంటాయి. సాయి GANESH BOOKSTALL MANCHERIAL పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. Thank you very much.